ఇదేంటి ఇంకా రావట్లేదు? ఈ లోపులో ఎవరికి ఎంత తేవాలో ఆలోచించుకుందాం. ఆ పద్మకేమో పావు కిలో, రాధాకి అరకిలో, గీతాకేమో రెండు వందల గ్రాములు.
ఉమ్, ఇదేంటి అత్తయ్య గారు కాలు కాలిన పిల్లిలా అలా తిరుగుతున్నారు?
ఏముందమ్మా, బంగారం రేటు రోజు రోజుకి పెరిగిపోతుంది.
ఆ అవును అత్తయ్య గారు, కానీ మీరెందుకు అలా తిరుగుతున్నారు?
తిరగడం అంటావేంటమ్మా, ఐదు రోజుల నుంచి నాకు నిద్ర పట్టడం లేదు. ఇలా పెరిగిపోతుంటే మనం కొనుక్కోగలమా?
అవును నిజమే అత్తయ్య గారు.
అందుకే దీనికో మార్గం ఆలోచించానమ్మా.
ఏం మార్గం అత్తయ్య గారు?
శ్రీకృష్ణదేవరాయల వారి కాలంలో సంతల్లో బంగారం, వజ్రాలు, రత్నాలు అవి రాసులు పోసి అమ్మేవారంటమ్మా.
అవునంట కదండి.
ఆ అందుకే కదమ్మా ఆ రోజుల్లోకి వెళ్దామని.
అది అయ్యే పని కాదండి.
నీకేం తెలియదు, నువ్వు ఊరుకో. నేను వెళ్ళాననుకో, నేను ఒక్కదాన్నే తెచ్చుకుంటానా? నీకు కూడా తెచ్చేస్తాను, నేను మొయ్యగలిగినంత తెస్తాను.
తేవడం వరకు బాగానే ఉంది, మరి ఆ రోజుల్లోకి ఎలా వెళ్తారు?
<laughs> దానికి ఓ మార్గం ఉంది మరి, అందుకే అంటారు అప్పుడప్పుడు సినిమాలు చూడాలని.
ముందు ఎలా వెళ్తారో చెప్పండి.
ఇంకేంటమ్మా, టైం మిషను
టైం మిషనా? అది మనకెక్కడిదండి?
మనకెక్కడదంటావేంటమ్మా, మూడు రోజుల నుంచి మీ మామయ్య గారు బుర్ర తింటుంటే ఇప్పుడు వెళ్ళారు తీసుకురావడానికి.
అవునండి.